అందరికీ నమస్కారం. నేను మీ చిమటా రవివర్మ, జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గం. రేపు జూన్ 4న జరిగే ఎన్నికల కౌంటింగ్ సజావుగా సాగే విధంగా ఎలాంటి అవాంఛ సంఘటనలు జరగకోకుండా, ఎవరన్నా చేసినా మనం వాటికి తావు ఇవ్వకోకుండా రేపు జరిగే కౌంటింగ్ సజావుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమందరం ఆ బాధ్యత తీసుకోవాలి. గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున కార్యకర్తలకి, నాయకులకి, వీర మహిళలకి నేను మీ అందరికీ చెప్తుంది ఒకటి, రేపు జరిగే కౌంటింగ్ సజావుగా జరిగే విధంగా తీసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఖచ్చితంగా దాంట్లో సందర్భ విద్రోహ శక్తులు కొందరు ఉంటారు. వేరే పార్టీ వాళ్ళు ఖచ్చితంగా మనల్ని రెచ్చగొట్టినా మనం వాటికి స్పందించొద్దు. ఎందుకంటే జనసేన పార్టీ అంటే ఒక నీతి, నిజాయితీ, ఒక డిసిప్లిన్ కలిగిన పార్టీ మన జనసేన పార్టీ. మనం ఖచ్చితంగా ఎవరి జోలికి వెళ్దాం, ఖచ్చితంగా మనం సజావుగా సాగే విధంగా Janasena party lead role తీసుకుంటుంది. దాంట్లో నేను ఎటువంటి సందేహం లేదు. కానీ ఖచ్చితంగా వేరే పార్టీ వాళ్ళు ఎవరన్నా మనల్ని ఏమన్నా అన్నా వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఈ సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా ఎవరైనా మాట్లాడినా కూడా మనం వాటి గురించి మనం ఎటువంటి స్పందించొద్దు. అతనికి కౌంటర్ కూడా మనం ఇవ్వద్దు. ఎందుకంటే గెలిచేది మనం అయినప్పుడు మనం ఎందుకు మాట్లాడాలి? ఖచ్చితంగా మనం గెలిచేది మనమే, వచ్చేది కూటమి ప్రభుత్వమే. కాబట్టి మనం కొంచెం ఓర్పుతో సహనంతో ఉండాలి. రేపు జరిగే కౌంటింగ్ సజావుగా సాగి ఎలాంటి అవాంఛ సంఘటనలు జరగకోకుండా, సంద విద్రోహ శక్తులు ఎవరైనా వచ్చి ఏమైనా చేసినా కూడా మనం పోలీసు వారికి సహకరించి రేపు జరిగే కౌంటింగ్లో పోలీసు వారికి విధానాలు మనం పాటించి పోలీసు వారికి సహకరించాలని, ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్న పోలీసు వారికి మీరు చెప్పగలిగితే ఖచ్చితంగా మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి మనమందరం ఒక డిసిప్లిన్తో ఒక హుందాగా కౌంటింగ్ని మనం సాగించుకుందాం. ఎలాంటి ఎవరన్నా ఏమన్నా జరిగినా కూడా మనం ఎప్పుడు వాటికి తావు ఇవ్వద్దు, తావు ఇవ్వరని కూడా కోరుకుంటూ కౌంటింగ్ రేపు పొద్దున జరిగే కౌంటింగ్ సజావుగా సాగి వచ్చే కొత్త ప్రభుత్వానికి మనం అందరం ప్రజలకు మంచి చేసే విధంగా మనందరి పాత్ర ఎంతైనా ఉంటుంది, ఉండబోతుందని కోరుకుంటూ అందరికీ మరొకసారి కోరుకుంటూ జై జనసేన, జై పవన్.